ఇక్కడ 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 16 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. 22 సంవత్సరాల్లో తెలంగాణలో పరిస్థితి చూడండి, 16 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిస్థితి చూడండి. 3 సార్లు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టుబడులు తీసుకోవడం జరిగింది. రెండోసారి వచ్చినప్పుడు 58,000 కోట్ల పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం జరిగింది. ఇటీవల మల్లన్న శ్రీశైలంలో మల్లన్న ఆశీర్వాదం పొందడానికి వచ్చినప్పుడు కూడా 14,000 కోట్లను నిధులను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇవాళ ప్రపంచమంతా ఎదురు చూస్తున్నా రాష్ట్రాలు పోటీ పడినా కూడా గూగుల్ డేటా సెంటర్ ని ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ ఉందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అంటున్న సోదర సోదరీమణులకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ప్రాధేయపడుతూ చెప్తున్నది ఏంటంటే, అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ పెద్ద పీట వేస్తున్న పార్టీకి ఓటేయాల్సిందిగా మీ అందరికీ నేను కోరుతూ, లంకల దీపక్ రెడ్డిని ఓటేయాల్సిందిగా కోరుతూ.